పోరాడదాం సుశ్రుత దేవర్సులకు న్యాయం జరిగేంత వరకు. అమర హే సుశ్రుత దేవర్సులు.
పోరాడదాం. పుల్లయ్యను ఎస్సీ ఎస్టీ చట్టం కింద అరెస్ట్ చేసే వరకు, పుల్లయ్యకు సహకరించిన నరేష్ను, సురేష్ను అందరిని అరెస్ట్ చేసే వరకు, పుల్లయ్య వెనుక రాజకీయంగా ఉన్న నాయకులందరినీ అరెస్ట్ చేసే వరకు అరెస్ట్ చేయాలి. ఎస్సీ ఎస్టీ కింద పుల్లయ్యను వెంటనే అరెస్ట్ చేయాలి. పుల్లయ్యకు సహకరించిన ఎస్ఐ కరణ ఎస్ఐ కరుణసాగర్, సిఐ కరుణసాగర్ తర్వాత ఎస్ఐలను నీలి వెంకటేశ్వర్లు, ఎస్ఐ సిఐ కరుణసాగర్లను వెంటనే పోరాడదాం. బాధితులకు న్యాయం జరిగే వరకు. ఇప్పటి వరకు ఎఫ్ఆర్ఈ అని పోలీసుల వైఖరి, నిర్లక్ష్య వైఖరికి వ్యతిరేకంగా కనీసము నేరానికి సంబంధించిన సాక్ష్యాలు డిఎన్ఏను సేకరించకుండా నిర్లక్ష్యం వహిస్తూ నిందితుల పక్షపాతం వ్యవహరిస్తున్న పోలీసుల నిర్లక్ష్య వైఖరికి వ్యతిరేకంగా.
ఒక్క నిమిషం.
ఆగండి ఆగండి బాబు.
హలో బ్రదర్ దారు
కొంచెం మీరు ముందుకు
నీకెంతమంది అమ్మ పిల్లలు?
కొంచెం.
నీకు పెళ్లి చేసింది ఎవరు? నీకు బిడ్డది
వాళ్ళే ఆర్య సమాజంలో చేసుకున్నారు సార్.
కరెక్ట్ అమ్మా. పోలీసు వాళ్ళకి చెప్పించి నేనేగా చేయించింది.
మీరు వచ్చి మీ దగ్గరికి మేము వచ్చినాం సార్. వస్తే మీరు అన్నారు కదా, వాడు సర్పంచ్ అయితే మాత్రము అమ్మాయిల నాగం చేయమని చెప్పిన మా అమ్మ, మీరు వెంటనే మామూలు ఎస్ఐ దగ్గరికి వెళ్ళండి, నేను మాట్లాడతా అని మీరు మాట్లాడింది సార్. మాట్లాడితే అక్కడికి పోతే ఆ ఎస్ఐ మాట్లాడింది, ఎస్ఐ పిలిపించిండు. అప్పటి వరకు మాకు అబ్బాయిని దొరకనీయలే. మీరు చెప్పిన తర్వాతనే అప్పుడు మామూలు పోలీస్ స్టేషన్కు ఆ అబ్బాయిని పట్టుకొచ్చిండ్రు. పట్టుకొచ్చిండ్రు కానీ మాకు సరైన న్యాయం చేయలేదు సార్.
కరెక్ట్ అమ్మా, నువ్వు నా దగ్గరకు వస్తేనే నేను పెళ్లి చేయించింది నేనే, సంసారం చేయకపోతే తీసుకొచ్చి లోపటేసి సంసారం చేయించింది నేను కాదా?
మీరు చెప్పి ఫోన్ చేసిండ్రు సార్, మేము
అట్లా కదమ్మా, నేను అన్నీ చేసిన నీకు కావాలని కొంతమంది బదనం చేస్తే నేనేం చేయాలి?
లేదు సార్, మీరు ఫోన్ చేసిండ్రు, మీ దగ్గరికి వస్తే ఎస్ఐకి ఫోన్ చేసిండ్రు అంతే. మామూలు ఎస్ఐకి ఫోన్ చేస్తే
ఆగండి ఆగండి, మాట్లాడరా మాట్లాడు.
నేను బెడ్ రెస్ట్ ఉన్నా, మీరు కావాలని రాజకీయం చేస్తే నేనేం చేయలేను. నేను ఇప్పుడు లేచిన, మీరు
రాజకీయం మేము చేయడానికి
రాజకీయాలు చేసేది
కాదు చేసేటోళ్ళు, మిమ్మల్ని
రావట్లేదు
లేదు
అంటలేదు
లేదు సార్,
సార్,
దయచేసి.
మిమ్మల్ని కాదు,
వాళ్ళు
మీరు మీరు నాకు ఎరికే సార్, మీరు నాకు ఎరికే.
మిమ్మల్ని కాదు, మిమ్మల్ని
మీరు కొంతమంది మొన్న వచ్చి నా పోస్టర్ కాలబెట్టారు, నేనేమైనా చెప్పుకోవాలా?
ఇక్కడ ఇక్కడ న్యాయం చేసేది ఉంటే మాట్లాడండి.
సార్.
మాకు
పోస్టర్ గురించి తర్వాత
ఇగో నేను
న్యాయం చేయలేదు సార్.
ఒకటి సార్ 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 పోస్టర్ గురించి కాదు, నువ్వు ఇప్పుడు రాజకీయం కాదు సార్,
లేచింది ఇప్పుడు, నువ్వే దండం పెడతా, మీరు రాజకీయం చేయకూడదు దయచేసి. ఇది రాజకీయాలు చేసి
పుల్లయ్య
పోస్టర్ గురించి కాదు,
వాళ్ళ
అన్నాడు సార్,
ఒకటి
కుటుంబానికి అన్యాయం చేసే ప్రయత్నం ఎవరు చేయకూడదు.
ఇప్పుడు పోయారు కదా వాళ్ళు, చనిపోయారు కదా.
వినండి సార్. సార్ ఒకటి పోస్ట్, మీరు పోస్టర్ గురించి ఆవేదన చెందుతున్నారు, వాళ్ళకు కూతురు లేకుండా ఆవేదన చెందుతున్నారు.
చనిపోయారు కానీ వాళ్ళకు నేను చేస్తా, నేను హండ్రెడ్ పర్సెంట్
మీరు పోస్టర్ గురించి
నాకు ఇద్దరు
నేను కాదు ఒకటి చెప్తున్నా, మీరు ఎన్ని చెప్పినా నేను చెప్తున్నా, ఎన్ని చెప్పినా
మాట్లాడుతున్నారు. దయచేసి ఎమ్మెల్యే గారు మీరు పోస్టర్ గురించి మాట్లాడుతున్నారు.
మీ పేరు చెప్తాను సార్ పుల్లయ్య, మాట ముందు నాకు దయాకర్ అని.
కుటుంబ ఇగో అమ్మా, నా మీద నీకు నమ్మకం ఉంటేనో పర్వాలే, నేను నమ్ముకుంటే నీ కుటుంబానికి అది తీసుకురాలేము, కానీ అంతకంటే ఎక్కువ న్యాయం చేస్తాను.
మీ మీద నమ్మకం ఉన్నాం సార్.